విఘ్నేశ్వరాయ నమః. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు బ్రహ్మోత్సవాలు ఈ నెల 27వ తారీఖు నుంచి వచ్చే నెల 16వ తేదీ వరకు 21 రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. వినాయక చవితి రోజు అనగా 27వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మనకి ఈ వరసిద్ధి వినాయక స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి విచ్చేయుచున్నారు. సో వీరితో పాటు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మురళీమోహన్ గారు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా 27వ తారీఖున వినాయక చవితి ఉండడంతో పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది. దేవస్థానం వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారుగా 70,000 మంది వరకు ఈ వినాయక చవితి రోజున స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది. వీరందరికీ కూడా క్యూ లైన్ల ఏర్పాటు కానివ్వండి, ప్రసాద వితరణ, మంచినీళ్ళు, అదేవిధంగా శానిటేషన్, ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది, ముందస్తు ఏర్పాట్లు. అదేవిధంగా బందోబస్తు అరేంజ్మెంట్స్ కూడా పోలీస్ సిబ్బందితో ఎస్ఐ గారు వారి మరి పై అధికారులందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. సో ఈ కార్యక్రమంలో ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేదానికి గాను గౌరవ కలెక్టర్ గారు ఆల్రెడీ ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు. దీంట్లో ఎస్పీ గారు ప్రధానంగా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా జిల్లా అధికారులందరికీ కూడా జిల్లా కలెక్టర్ గారు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమంలో ఎటువంటి ఏర్పాట్లు కూడా అసౌకర్యం కలగకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేయమని వారికి ఆదేశాలు ఇచ్చారు. మరోసారి కూడా రేపు మార్నింగ్ దీని మీద సంపూర్ణంగా రివ్యూ చేసే అధిక అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి ఆ రోజు అన్నదాన భవనం ఒకటి కొత్తగా, అంటే పాతదాన్ని రెనోవేషన్ చేసుకున్నాం. ఆ రోజు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా అన్నదానం ప్రారంభించే అవకాశం ఉంది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాం. అదేవిధంగా కొత్తగా నిర్మించిన ఆర్చ్ని కూడా గౌరవ మంత్రివర్యులు ప్రారంభిస్తారు. అదేవిధంగా వచ్చే భక్తులకి ప్రసాదం, లడ్డు ప్రసాదాన్ని సుమారుగా 70,000 వరకు మనం ప్రిపేర్ చేసుకుని ముందస్తుగా ఏర్పాటు చేసి పెట్టుకున్నాం. క్యూ లైన్లో ఉన్న భక్తులకు కూడా మంచినీరు, అదేవిధంగా ఉచిత ప్రసాదం కూడా వితరణ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కావున భక్తులందరూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి కానీ మన రాష్ట్రాల నుంచి కూడా అందరూ కూడా వినాయక చవితి సందర్భంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో ఉభయదారులు కీలకంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వాహనాలు ఆ రోజు ప్రతిరోజు ఎవరికి సంబంధించిన వాహనాలు ఆ రోజు రాత్రి ఉత్సవాలు జరుగుతాయి, గ్రామోత్సవం జరుగుతుంది. ఉదయం వారి ఆధ్వర్యంలో వారి యొక్క కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి అభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది. ముఖ్యంగా వినాయక చవితి రోజున ఉదయం 2 గంటలకి అభిషేకం పూర్తి చేసి 3 గంటల నుంచి కూడా భక్తులకి దర్శనము, సర్వదర్శనం ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా మిగతా రోజుల్లో కూడా మనం వారి యొక్క అధ్యక్షులు అంటే మన ఉభయదారుల యొక్క అధ్యక్షులను కూడా కోరాము. వాళ్ళని కూడా సమావేశంలో కోరడం జరిగింది. సమయపాలన చేసి అభిషేకాలు కానివ్వండి, గ్రామోత్సవాలు కానీ కరెక్ట్ టైంలో ప్రారంభించుకుంటే ఇక్కడికి విచ్చేసినటువంటి అసంఖ్యాక భక్తులందరికీ కూడా అసౌకర్యం లేకుండా వాళ్ళు దేవుని దర్శనం చేసుకుని యథావిధిగా వారి ఇంటికి తిరిగి వెళ్ళడానికి ఉంటుంది. కాబట్టి మరీ లేట్ అయితే చిన్నపిల్లలు, వృద్ధులు, వికలాంగులు అంతా వస్తారు కాబట్టి వాళ్ళు కొంత అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మేము ఆ సమావేశంలో కూడా ఉభయదారులను కోరడం జరిగింది. వారందరూ కూడా సహకరిస్తామని చెప్పారు. కాబట్టి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా భక్తులకి సక్రమంగా దర్శనం చేయించగలమని ఆశిస్తున్నాం. ఈ బ్రహ్మోత్సవాల కాలంలో షట్కాల పూజలు అనే ఏదైతే ఉన్నాయో మనం ఉదయం మాత్రం అభిషేకం చేస్తాం. మిగిలిన కాలాల్లో ఉన్న అభిషేకాలని రద్దు చేస్తున్నాం. సో కంటిన్యూస్గా క్యూస్ రన్ అవ్వాలి కాబట్టి వేద కమిటీ నిర్ణయం ప్రకారం ప్రతి సంవత్సరం వచ్చే ఆనవాయితీ ప్రకారం ఈ అభిషేకాలు రద్దు చేసి వారికి అనుకూలంగా లోపల కార్యక్రమాలు చేసుకుని భక్తులకు మాత్రం దర్శనం కంటిన్యూస్గా చేస్తాం. అదేవిధంగా మిగిలిన ఆర్జిత సేవలు కూడా రద్దు చేస్తున్నాం. ఓన్లీ హోమాలు మాత్రం నెక్స్ట్ డే నుంచి కంటిన్యూ అవుతాయి.